హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే, నాకు మన కుటుంబ సభ్యురాలు నన్ను వెతుక్కుంటూ అవార్డు దగ్గరికి అయితే వచ్చిందండి. తన పేరు సౌజన్య. తను మన గోదావరి ప్రాంతంలో ఉన్న కోడలండి, హైదరాబాద్లో ఉంది. నన్ను చూడడానికి వచ్చారు, వారింటికి కూడా తీసుకొచ్చారు. వారింటికాడ మొక్కలు చూడాలి ఆంటీ, మీరు మా మొక్కలు చూసి వెళ్తేనే కానీ కుదరదు అంటే నేనైతే వచ్చానండి. వచ్చాను కదా, మిమ్మల్ని కూడా చూపించేద్దామని నేనైతే ఈ వీడియో అయితే తీసేస్తున్నాను. వచ్చేయండి, చూసేద్దాం.
హాయ్ అండి మాధవి గారు, నమస్తే. రండి.
నమస్తే అమ్మా.
Welcome welcome.
ఇదిగోనండి, నన్ను వెతుక్కుంటూ చాలా దూరం నుంచి అయితే వచ్చారు. నేనైతే ఒక గిఫ్ట్ ఇచ్చానండి, ఉండండి. ఇదిగోనండి, మొక్కలు పెంచుకునే వాడికి ఇంతకంటే గిఫ్ట్ ఏముంటే చెప్పండి. నేను అంత దూరం నుంచి నన్ను చూడటానికి వచ్చారు కదా, నేను వదిలేసి వచ్చేస్తుంటే ఆంటీ ఈ కంపోస్ట్ చేసుకుంటాం కదా అని జ్ఞాపం చేసిందండి. నాకైతే నవ్వు వచ్చింది. అందుకే తనకి కంపోస్ట్ చేసుకోవడానికి కానీ ఆ దండ అయితే చాలా జాగ్రత్తగా కట్టుకొచ్చాను. నువ్వు చాలా జాగ్రత్తగా మీ మొక్కలకి కంపోస్ట్ చేసుకో తల్లి.
Thank you, thank you.
అక్కడ పెట్టేసి అది ఆఫ్ చేయి. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఏమేమి వేసారమ్మ? ఇది
ఇక్కడ నాటు గులాబీ వేసామమ్మ. కనకాంబరం, లేడీ కనకాంబరం, నాటు గులాబీ, మందారం, ముద్ద మందారం, అక్కడ నిమ్మకాయ చెట్టు.
ఇక్కడ మీకు ఏదో ఒకటి ఫ్రూట్స్ మొక్క వేయండి, వేస్తే కాస్తంత నీడ ఉంటుంది. ఈ గులాబీ మొక్కలు మనం కుండీలో కూడా పెంచుకోవచ్చు. పళ్ళ మొక్కలు పెంచాలంటే మనకు అవ్వదు కాబట్టి ఇక్కడ పళ్ళ మొక్కలు వేసుకుని ఈ గులాబీ మొక్కల్ని కుండీల్లో పెంచుకోండి.
ఓకే.
మందారం కూడా కుండీల్లో పెరుగుతున్నాయి. మీకు ఇక్కడ 2 మొక్కలు పడతాయి.
ఓకే.
వేసుకుని తీగ జాతి మొక్కలు ఇలా నేల మీద వేసుకుని డాబా మీదకి ఇచ్చుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ నుంచి వెళ్ళినట్టుంది మీకు ఇది శంకు పువ్వులు, శంకు పువ్వులు.
అవునండి, కింద నుంచి వెళ్ళింది, కింద నుంచి వెళ్ళింది. వాటర్ సరిగ్గా లేక ఎండిపోయింది.
ఊరు వెళ్ళినప్పుడు ఇదే బాధ మా అందరికీ.
ఊరు వెళ్ళిపోగానే ఇంక దీనికి పెట్టలేదేమి.
ఇక్కడ మాత్రం మీరు మొక్క మాత్రం ఏదో ఒకటి తినటానికి, మీ అబ్బాయికి ఇష్టమైన మొక్క తినటానికి, మీకు కానీ ఇష్టమైన ఫ్రూట్స్ మొక్క వేసుకోండి. 2 పడతాయి ఇక్కడ మీకు.
అవును
ఎందుకంటే ఈ అవకాశం మనం కుండీల్లో కూడా ఉపయోగించుకోవచ్చు.
అవును.
నడండి లోపలికి, రండి లోపలికి చూద్ది కానీ రండి లోపలికి.
రండి లోపలికి చూద్దురు కానీ.
నేను పడిపోతున్నాను ఏంటి, తాగిపోతున్నా. ఇది చూసారా, పువ్వులు బొక్కి ఇలా ఉన్నాయి. అటు కూరగాయలకి ఉపయోగపడుతుంది, డెకరేషన్కి కూడా అందంగా ఉంది కదా చూడటానికి, భలే ఉన్నాయి. నేను కూడా ఈ పెంచలేదు తల్లి, నేను నేర్చుకోవాలైతే మీ దగ్గర చాలా. అబ్బా క్యాబేజీ బుట్ట నేను ఇంతవరకు క్యాబేజీ పండుతుందని అనుకోలేదు. చిన్న చిన్న కుండీల్లో చాలా బాగుంది. ఎలా చేశారు ఇవి?
ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క విత్తనం. ఫస్ట్ ఇట్లాంటి బుట్టలో వేసుకున్నామండి విత్తనాలు.
నారు నారు వేసుకున్నారు.
నారు వేసుకున్నాను. అవి కొంచెం అంత అయిన తర్వాత బుట్టలో మార్చేసాను. అప్పుడు వర్షాలు పడుతున్నాయి.
ఏమన్నా హార్వెస్ట్ చేశారా?
ఇంకా చేయలేదండి ఇవి.
ఇంకా ఎప్పుడైనా మీకు అవసరమైనప్పుడు చేయొచ్చు.
చేయొచ్చు. ఒకటి అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. ఇక
ఎన్ని రోజులకి వచ్చిందంటారు ఇది?
దాదాపు 3 నెలలు పైన పట్టింది.
మాట్లాడుతున్నా ఒకసారి చెక్ చేయి, ఆఫ్ చేసి. రండి, మీకు ఇక్కడ మేడు చెట్టులా ఉందండి. ఇది మేడు చెట్టు కింద ఒక బుద్ధుడి విగ్రహం. ఇది చూసారా, ఇదంతా కొబ్బరి నారతో ఇలా కట్టారండి. అంటే ఇవి చిగుర్లు రాకుండా చూస్తాక చాలా బాగుంది కదా. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఆర్నమెంట్గా కొన్నది కోసమండి. ఇందులో ఒక పక్షి కూడా ఉంది, బొమ్మ బాగుంది కదా. ఇంటి ముందు ఇంత చక్కటి ప్రశాంతత. రండి రండి, మన సౌజన్యాన్ని పరిచయం చేస్తాను. వారు ఏమేమి మొక్కలు ఉన్నాయో మీకు చూపిస్తాను, రండి.
హాయ్ అండి మాధవి గారు, నమస్తే, రండి.
నమస్తే అమ్మా.
Welcome welcome.
ఇదిగోనండి, నన్ను వెతుక్కుంటూ చాలా దూరం నుంచి అయితే వచ్చారు. నేనైతే ఒక గిఫ్ట్ ఇచ్చానండి, ఉండండి. ఇదిగోనండి, మొక్కలు పెంచుకునే వాడికి ఎందుకంటే గిఫ్ట్ ఏమంటే చెప్పండి. నేను అంత దూరం నుంచి నన్ను చూడటానికి వచ్చారు కదా, నేను వదిలేసి వచ్చేస్తుంటే ఆంటీ ఈ కంపోస్ట్ చేసుకుంటాం కదా అని జ్ఞాపం చేసిందండి. నాకైతే నవ్వు వచ్చింది. అందుకే తనకి కంపోస్ట్ చేసుకోవడానికి కానీ ఆ దండ అయితే చాలా జాగ్రత్తగా కట్టుకొచ్చాను. నువ్వు చాలా జాగ్రత్తగా మీ మొక్కలకి కంపోస్ట్ చేసుకో తల్లి.
Thank you thank you. Hi అండి, నా పేరు సౌజన్య. మా ఆయన రాజేంద్ర ప్రసాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. మాది అమీన్పూర్, మెదక్ మండలం, అంటే హైదరాబాద్. మా బుజ్జి తోట ప్రేక్షకులందరికీ my garden plant అండి. ఇది చామంతి, పింక్ కలర్.
ఇది ఇక్కడ కట్ చేసేసుకుని మళ్ళీ కొమ్మలు నాటేసుకోమ్మా, గుబురుగా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్, డమేరియా దీని పేరు.
డమేరియా. మీరు ఇది హాల్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది.
కుండీ సెట్ చేసి పెడతాను.
కుండి కుండి వేసుకుని పెట్టుకుంటే మంచిది.
ఇదేమో ఇన్సులిన్ ప్లాంట్.
కానీ ఇది బాబు అంత చేతులతో ఆడుకునే అంత దగ్గరలో అయితే వద్దు, అంత మధ్య మంచిది.
అవును, కొంచెం వీటికి పాలు వస్తాయండి, అందుకే ఇంకా ఇవి చెట్లకి నీడగా ఉంటాయని పెట్టేశాను.
పాలనే కాదు కానీ. అవునవును
నెక్స్ట్ ఇది ఇన్సులిన్.
అవును
ఇది చిన్న మొక్క అండి, పెట్టింది వర్షాకాలంలో పెట్టా, ఇంత అయింది, ఇంకా వస్తుంది కొత్త ప్లాంట్.
అవును. వస్తూనే ఉంటుంది. కొత్త పాత కోసేసి కంపోస్ట్ చేసేసుకుంటూ ఉండండి.
ఇవేమో కనకాంబరం, ఇదొక రకం అదొక రకం.
కనకాంబరాలు. ఇది మళ్ళీ మళ్ళీ కూడా మీరు నేల మీద వేసేసుకుని డబ్బా మీదకి ఎక్కించేసుకుంటే సరిపడగా పువ్వులు వస్తాయి.
అది అప్పుడు తెలియలే నాకు, ఇంకా దీనిలోనే పెట్టాను. ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి, అన్ని చిగుర్లు వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి.
అవునవును.
ఇది మీరు కనకాంబరాలకి అంత ఎండ అవసరం లేదన్నారు కదా, అందుకే ఇలా దాచేసాను దీన్ని.
అవును, వేసవికాలం కొంచెం నీడ. అవును అవును. మందారం బియ్యం సంచండి, ఇదిగోనండి.
బియ్యం సంచి. ఇందులో ఏంటో తెలుసా, మీరు చెప్పిందే బొప్పాయికాయలు ఉన్నాయి కదా, ఆ బొప్పాయి వీడియో చేశారు కదా, అప్పుడు పెట్టాను మీతో పాటు. బొప్పాయి చెట్టు పక్కన ఉందండి, కొట్టేశారు. ఇంతంత కాయలు అన్నీ అడుగునేసి ఆ బొప్పాయికాయ చెట్లు అన్నీ చిన్న చిన్న మొక్కలు చేసేసి మట్టి, గార్డెన్ మట్టి ఇది వేసాను. ఇది
అందులో మొక్కలు మొక్కజొన్న దాన్ని వేసిన సంవత్సరం భలే వచ్చేసింది.
అంజూరా మొక్క పెడితే అది అలా అయింది, రాలేదు. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఈ కొమ్మలే, 2 కొమ్మలు తుంచి పెట్టాను.
బాగానే ఉంది. ఆహా, మందారం.
అంటే ఇక్కడ కొంచెం పాలినేషన్ అవ్వాలని.
అవునవును.
ఇదేమో చిట్టి గులాబీ పింక్, ఇదేమో డబల్ షేడ్ వైట్ పింక్, ఇదేమో ఎల్లో.
ఇది ఎల్లో. కొంచెం దూరంగా ఉండి అమ్మాయి పూర్తి కనపడలేదు. ఇక్కడ ఏది పాదు పెట్టినట్టున్నారా?
ఇది పడి లేచిందండి, ఏంటనేది తెలియదు మరి.
బూడిద గుమ్మడి పాదు ఇది.
బూడిద గుమ్మడి కాదండి ఇది.
కాదు, బూడిద గుమ్మడే ఇది.
బూడిద గుమ్మడేనా?
బూడిద గుమ్మడే. స్మెల్ కూడా చెప్తుంది కదా ఇది.
అది ఇంక అన్నిట్లో లేచినాయి, ఇంక దీనిలో ఉంచాను, ఏంటో కనుక్కొని తీసేద్దామని.
అవునవును, అదే బూడిద గుమ్మడే.
చాలా వస్తున్నాయండి, అంటే మేము బూడిద గుమ్మడికాయలు ఎక్కువ తింటాం, ఆ కంపోస్ట్ అంతా.
అవును. తింటారా? ఆహా, జ్యూస్ చేసుకుంటారా?
అవును,
అలాంటిటప్పుడు కూడా నేల మీద పెట్టుకుని అక్కడక్కడే పాకించేసుకుంటే, 2-3 కాయలు కాస్తాయి.
అదే అదే ఇప్పుడు మీరు చెప్పారు కదా, అది కంపోస్ట్ వేస్తే నేను అనుకుంటాం ఇది మస్క్ మిలాన్ అనుకుంటున్నాను.
లేదు, కాదు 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 కాదు, బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడేనా?
ఇది అంజూరా.
ఇది అంజూరా అండి,
అంజూరా మరి పెద్ద దాంట్లో వేసేపారా?
ఇంకా వేయలేదు, తీసుకొచ్చాను అంతే.
టిప్ ఒకటి చేసేయండి, నెత్తి మీద టిప్ ఒకటి వేసేస్తే నేనే వేసేస్తున్నాను, కొమ్మలు వచ్చేస్తాయి.
వేసేయండి ఇట్లా అండి.
మీరు మన ఛానల్లోనే అంట్లు తయారు చేసాం కదా, ఇది ఇంత పొడవుగా ఉంది కాబట్టి ఇక్కడికి అంటు చెయ్యండి.
అవును. ఓకే ఓకే.
చేసేసి ఒకటి నేల మీద చేసుకోండి. మీ బాబుకి రోజు పచ్చికాయ ఒక కాయ కోసి పెట్టచ్చు.
<laughs>
ఎందుకు నెల రోజుల్లో అయిపోతుంది అది.
అవును, ఇది 2 రోజులు అయింది తీసుకొచ్చి.
ఏమీ లేదు, చిన్నదే. ఆహా, అయితే బతకనివ్వండి, అప్పుడే వద్దు.
ఇది వచ్చేసి మలేరియా ప్లాంట్ అండి. ఇది అంటే దాని పేరు అది ఆఫ్రికన్ ప్లాంట్.
మలేరియా అంటే? అవునా?
ఎల్లో పూలు తింటే వస్తాయి.
ఇంతంత పువ్వులు మన పొద్దుతిరుగుడు పువ్వులాగా వస్తుంది.
పొద్దు మలేరియా ప్లాంట్ అదే,
ఆహా, నాకు తెలుసు తెలుసు అయితే.
Mexican plant.
అవును, ఇవి గులాబీలు.
ఇవి వచ్చేసి కోల్కస్ అండి. ఇవి గులాబీలు.
అవును,
ఇది గులాబీలో రెండో రకం, అంటే 2 రకాలు ఉంటాయి షేడ్లు.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇలా ఇక్కడికి ఇరిచేసుకుని ఇది మనీ గుచ్చేసుకుంటే చెట్టు గుబురుగా అందంగా వచ్చేది.
మళ్ళీ గుచ్చేసుకుంటే వస్తుంది. ఇది నేను ఎందుకు పెట్టానంటే వీటికి ఎండ తగలకుండా ఉంటుందని కొంచెం ఐడియాతో పెట్టాను.
చూసారా, తమలపాకు బాగుందండి.
తమలపాకు ఇది ఇంట్లోకి వచ్చినప్పుడు వేసానండి.
పూజకి కావాలంటే వినాయకుడికి భోజనం పెట్టాలన్నా, మనం తాంబాలు వేసుకోవాలన్నా, పేరెంటాలు ఎవరైనా వచ్చారనుకోండి, గబగబా వచ్చేసి 2 ఆకులు కోసేసుకుని బొట్టెట్టి ఇచ్చేయచ్చు.
<laughs> అవును, ఇది వాటర్ పైకి ఇలా కొడతాం వల్ల అలా అయిపోయిందండి.
అందుబాటులో ఉంది.
తుడవాలి ఒక రోజు ఆకులన్నీ కూర్చొని.
అవును, అంత పని పెట్టుకోకండి కానీ
<laughs> ఇక్కడ గణపతి ఉన్నారు కదా, ఆయన కోసం క్లీన్గా ఉంచుతాను.
మొక్కల్ని పెంచితే గ్రీన్నెస్కి అదే వచ్చేది. అవునా?
<laughs>
ఇది చూసారా, ఇది భలే ఉంటుందండి. చక్కగా టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు.
అవును, ఇవన్నీ వేస్ట్ జగ్గులు, వీటికి నేను పెయింట్లు వేసాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు.
చిన్న బాబు అండి, బుల్లి బాబు. బాబుతో ఇన్ని పనులు చేసుకుంటూ నాకు ఒక్కసారి మైండ్ బ్లాక్. చాలా ఇది బాగుంది.
ఇది వచ్చేసేమో పీస్ లిల్లీ. ఇది 2 తెచ్చామండి, ఒకటే మిగిలింది.
దీంట్లో పక్క నుంచి అంట్లు వస్తాయేమో.
దీనికి వన్ అహా! లేవు, రావట్లేదు.
వస్తాయి వస్తాయి.
ఇది 1.5 ఇయర్ దీని ఏజ్.
ఇది వాటర్లో కూడా పెట్టుకుని మీరు ఇంట్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది టేబుల్ మీద.
అవును. అవును. పెట్టుకోవచ్చు. దీంతోటి నేను మొన్న కారప్పొడి చేసామండి.
అవునా, తింటారా ఇది?
ఆ! ఆ! తింటారు. ఇది ఎడిబుల్ ఇది.
అవునా, చూసారా ఎలాంటి విషయాలు తెలుస్తున్నాయి.
బ్రహ్మి పొడి అని ఈ కాపర్ కాయిన్ ఇది.
కొబ్బరికాయను
దీన్ని ఇంకోటి కూడా ఏదో పిలుస్తారు పేరు.
ఎలా చేశారు కారపొడి?
కరివేపాకు కారం లాగే సేమ్.
అవునా, చూద్దామండి మనమైతే. మన తోటలో అయితే చాలా ఉంది. ఇగో చూసారా, ఇలా వస్తే అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
<chuckles> అయేమో పలావుకి తెచ్చిన పుదీనాలు గుచ్చితే ఇగోండి ఇలా వస్తున్నాయి.
ఇదేంటి పుదీనా? అవునవును.
అది వేస్ట్ పోవడం ఎందుకులే అని గుచ్చేస్తాను. ఇది కాపర్ కాయిన్.
ఇది కొబ్బరికాయ, వామాకు.
అదేమో వామాకు. దాంతో కూడా చట్నీ చేస్తాను నేను.
అవును, చట్నీ చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు.
బావుంటది. ఇదేమో రబ్బర్ ప్లాంటు.
అవును, లబ్బర్ తయారవుతుందంటే ఏంటో అనుకున్నాను.
ఇదేమో
దీంతో అట్టండి మనకి తాడి చెట్టు, ఈత చెట్టు కళ్ళు తీస్తారు కదా, అలాగే ఈ చెట్లంట పాలు తీస్తారు, తీసి దాంతో తయారు చేస్తారట లబ్బరే.
హ్మ్. హ్మ్. రబ్బరు.
నేనంటే లబ్బర్ అంటే దీన్ని ఏదో కరగబెడతారేమో, సాగేస్తారేమో అనుకున్నాను నేను.
<chuckles> ఇది
అయితే నేను అప్పుడు యూట్యూబ్లో చూశాను వీడియో, పాలు వస్తాయటండి, కడవల లెక్కన పాలు తీస్తున్నారు, అలా తయారు చేస్తారట లబ్బర్ ప్లాంట్.
ఆ! హుహుహు. నాకు తెలిసేంటంటే
ఇదైతేనమ్మా నీకేం తెలుసా పేరు?
ఇదొచ్చేసి హెన్ ఫెదర్ ఇది. దీని పేరు.
ఇదట కొండల్లో కోనల్లో మా రవి ఉన్నారు కదా, మా అల్లుడు గారు, వాళ్ళు ఉండేది అడవిలోనే ఉంటారు అసలు ఊరు, కావ్య వాళ్ళ నాన్నగారు వాళ్ళు.
ఆ! ఆ!
ఇదట కొండల్లోని నీరు పట్టుకుంటా వెళ్తారు కదా చెరుకుల్లో, అది ఏమంటారు దాన్ని, ఏర్లు ఉంటాయి కదా, ఏర్లో మంచినీళ్ళు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్నప్పుడట ఈ ఒక చెట్టు లాగేసి కడిగేసి ఆ బిందెలో వేసుకుని వచ్చేస్తారట.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఆ!
వచ్చేస్తే ఈ నీళ్ళు శుద్ధి అయిపోతాయి ఇంటికి వచ్చేటప్పటికి.
ఓకే. ఇది మొక్క ఇది.
అంత గొప్ప మొక్క ఇది.
ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్‌లని పెట్టానండి నేను.
అంతే అంతే అంతే, అదే మరి ఇంక అదే అనాలి.
<chuckles> అదే.
కానీ ఇదిగో ఇదేమో మన
స్పైడర్ ప్లాంట్ అది.
ఇది ఇక్కడ
ఇదేమో ఏదో క్రోటన్ మొక్క. పువ్వొస్తది. పింక్ కలర్ పువ్వు.
ఇవన్నీ కూడా జినియాస్ ఈ రెండే ఉన్నాయా?
ఇవి 2 స్ట్రాబెర్రీ ఇవి.
అస్సలే బతకట్లేదు, నీడనే ఉండాలి ఇవి.
స్ట్రాబెర్రీలండి. ఇదిగోండి.
అస్సలే ఎండ తగలకూడదు.
ఇది పొద్దున్నే ఒక 2 కోసుకొని తినేసాము. ఇంతింత అయినాయి. ఇక్కడ ఓ 2 ఉన్నాయి ఇంకా.
బాబు పెట్టండి, ఇవి చాలా మంచిది.
ఆ! బాబుకే.
ఇంకా ఇలాంటివి ఎన్నున్నా వేసుకోండి, ఇలాంటివి ఉండాలి మీకు.
బాబుకు రెండేసాను.
కాతే ఒకటి ఇలాగ ఇలా గుచ్చేసుకోండి చుట్టూరు.
రన్నర్స్ అవును.
రన్నర్స్, రన్నర్స్ బాగుంది, బాగుందమ్మా నీ గార్డెన్ అయితే.
హ్మ్. ఓకే.
నీ అదే అదే ఇదిగో ఇందాక అన్నారు కదా, అదే కదా ఇది కాదా?
ఇదేమో ఇది ఇక్కడుందండి చెట్టు కొమ్మ తీసి పెట్టాను. ఆహా! అది కాదు. ఇది వేరు.
అయితే నేను ఇందాక అనుకున్నది, నేను అనుకున్నది ఇది, అది పెద్ద అది.
ఇది డాలీ ఇది. ఆ! ఇక్కడే ఉందండి పక్కన. అదిగోండి యెల్లో పూలు కనిపిస్తున్నాయి.
అవును తెలుసు తెలుసు, పొద్దుతిరుగుడికి సంబంధించిన పువ్వులు అవి.
ఆ! మొక్కి కొమ్మ గుచ్చేసాను.
అవును కొమ్మే.
ఇగోండి ఈ యెల్లో కనకాంబరాలు ఒక ఆవిడ ఇచ్చారు. అప్పటి నుంచి నాటతం కుదరలా. ఇలా నీళ్ళేసి పెట్టేశాను.
ఎక్కువ రోజులు అయిపోతే
అయితే పొద్దున ఇన్ని పూలొస్తే తీసాను.
అలాగే నీళ్ళల్లో కూడా వస్తున్నాయి కనకాంబరాలు.
అవును, అంటే బతకడం ఉంటుంది అంతే, చెట్టు అవసరానికే బతికి ఉంటుంది.
హ్మ్. అది.
ఇక్కడ ఇటువంటి స్టాండ్లు తీసుకుంటే మీకు ఇంకా కొంచెం అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు.
అవునవును. ఇగోండి స్టాండ్ లాగా ఇలా బోర్లిచ్చి పెట్టేసాను.
అవును, తమలపాకు తీగ కూడా చాలా బాగుంది.
తమలపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ.
ఇంటి ముందుకి డెకరేషన్గా కూడా చాలా బాగున్నాయి. ఉల్లిపాయలు ఏం చేస్తారంటే ప్రతి గులాబీ మొక్కలను ఒక్కొక్కటి నాటుకోండి.
హ్మ్. హ్మ్.
దీనికంటూ ప్రత్యేకంగా కుండి వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇది అటు మొక్కలకే పనికొస్తుంది, ఇది ఇటు పనికొస్తుంది.
అదే. అదే. హ్మ్. అవునవును. అయితే తీసి పెట్టాలి. ఇయన్నీ గూడా ఉల్లిపాయలే.
ఇది పట్టుకెళ్తావా మొక్క వేస్తావా? అది స్పైడర్స్ ప్లాంట్ బాగుంది.
స్పైడర్ ప్లాంట్. ఉన్నాయి. చాలానే ఉన్నాయి.
చిన్నది రెండు మొక్కలు తీయం చాలు, నీకు గుర్తుగా ఉంచుకుంటుంది.
<laughs>
చూడండి ఎంత చక్కగా వచ్చాయో ఇవి, చూడటానికే డెకరేషన్ మొక్కల్లాగా ఉన్నాయి. చక్కగా మనకి కూరలకే ఉపయోగపడుతుంది. ఎంత బాగుందో చూడండి. ఎలా వేసామమ్మా ఇది?
నార్లు వేసామండి. నార్లు వేసిన తర్వాత మొక్కలు కొంచెం పెద్దయినాక వేసాం.
అవాక పెంచారు.
విడివిడిగా వేసుకున్నాం.
కాలీఫ్లవర్ వేసారా? ఇప్పటికి ఇంకా వేయలేదా?
కాలీఫ్లవర్ విత్తనాలు ఉన్నాయి కానీ వేయలేదు.
చూసారా, నేను నేర్చుకోవాలి. క్యాబేజీ నేను ఎప్పుడు పండించలేదు. చిన్న బకెట్లో వచ్చేయండి, భలే వచ్చింది చూసారా. చాలండి, ఇద్దరు ఫ్యామిలీకి ఇదే ఎక్కువ. కేజీలు కేజీలు అవసరం లేదు. ఇటు బంతి, ఇదొక రకంలా ఉంది చేమబంతి. పచ్చిమిర్చి వేసారా? పచ్చిమిర్చికి వారానికి ఒక్క రోజు పుల్లటి మజ్జిగ కొట్టవలసిందే.
కర్లింగ్ వస్తుంది కదా! అదే అవును.
అవును, ఇంగువ కూడా వేసి కొట్టండి. ఇంకా ఇక్కడ వంగ మొక్కలు, వంకాయలు కాస్తున్నాయా?
హ్మ్. వంకాయలు ఇవి కొత్తగా పెట్టామండి. పాత మొక్కలేమో తీసాము. అయిపోయినాయి వాటి పని. చాలానే వచ్చినాయి. కేజీన్నర దాకా.
ఇదిగోనండి ఉల్లిపాయలు, కంపోస్టు.
ఉల్లిపాయ తొక్కు.
మన వీడియోలో జరిగే ప్రతిదీ ఇక్కడ ఫాలో అవుతూ ఉంటారు. మీకు ఏది జరిగినా ఇవన్నీ కూడా తప్పు జరిగినా నాదే బాధ్యత.
అది. <chuckles> ఇది టేబుల్ నిమ్మ, ఇది స్వీట్ లెమన్.
ఇది సీట్ లెమను.
పూతొచ్చింది. ఇంకా కాయలు స్టార్ట్ అవుతుంది.
కరివేపాకు వేయలేదే.
కరివేపాకు అవి కొమ్మలతో పెట్టానండి. బతికింది. ఆ కవర్‌లో మీకులాగా పెట్టి కవర్‌లో పెట్టాను.
మీరు ఇంకొకటి ఇలా ఇలా కూడా పెట్టుకోవచ్చు మొక్కల్ని.
ఆ!
ఇంత ఖాళీ ఉందంటే ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి వేసిన వీటికి రెండాట్లకి వేస్తే దీనికి వేయక్కర్లేదు నీళ్ళు.
ఆ! ఓకే. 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 ఆ!
అలా కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
హ్మ్.
ప్లేస్ కలిసి వస్తుంది. దాని మీద మీరు ఇంకో కుండీ పెట్టుకోవచ్చు.
ఇంకో కుండీ పెట్టుకోవచ్చు. అవును.
అది వంకాయ అయితే కాసింది ఒకటి బాగుంది.
ఆ! ఆ! అవును.
ఈ వంగ మొక్క కూడా నేరుగా కొంచెం గొయ్యి తీసుకుని కూరగాయల తుక్కు కప్పెట్టేసుకోండి, అలా కూడా బాగుంటుంది.
కూరగాయల తొక్కు పెడతా. హ్మ్.
ఇది తోటకూర.
తోటకూర ఇంకా విత్తనాలు వేశాను దాంట్లో.
నాకు మాత్రం ఈ నచ్చినాయి మీ తోటలో, చాలా బాగుంది.
<laughs> ఓకే.
ఇంకా కూర్చో.
ఆ! ఇదిగోండి.
ఇదిగోనండి ఉల్లి పువ్వులు ఇలా పూస్తాయి. ఇవి మీరైనా ఉల్లి ఆకులు వాడతావమ్మా?
ఓ! వాడతానండి. కూర చేసుకుంటాం.
ఈ విత్తనానికి విత్తనం వేసుకుని నారు వేసుకుని మొలిచి పెంచుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇది ఇది అంటే ఇది
ఇవి కూడా ఉల్లిపాయలు. ఇది వచ్చేసి మార్నింగ్ గ్లోరీ అండి, విత్తనాలు వేస్తే వచ్చింది.
అవునవును, నేను తెచ్చినట్టున్నానమ్మా, విత్తనాలు ఉండొచ్చు.
ఆల్రెడీ ఒకటి ఇదిగోండి ఎండిపోయింది, దాని విత్తనాలు పడి వస్తున్నాయి.
ఆహా, తమలపాకు మాత్రం బాగుంది, చాలా బాగా వచ్చింది.
తమలపాకు పైకి గీయాలి, వాటర్ ఉండాలండి ఎప్పుడు తమలపాకు.
అవును. ఇది అబ్బో టమాటాలు కాస్తున్నాయి, బాగా కాసినాయా?
ఇవన్నీ టమాటాలు దీనిలో బాగానే వచ్చినాయండి. ఇప్పుడు అయిపోయింది, ఇంకా సీజన్ అయిపోయింది ఇప్పుడు.
ఏముందండి, వేసవి కొంచెం కష్టం. మీరు ఒకవేళ ఎక్కడైనా పెట్టుకున్నా నీడని పెట్టుకోండి, మొక్క చాటున.
అటువైపు షిఫ్ట్ చేసేస్తా ఇవన్నీ కూడా.
ఇక్కడ మీరు డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, మీకు ఎప్పుడు కుదిరినా పైన ఉన్నాయి అక్కడ తెచ్చేసుకుని.
ఇక్కడ పెడతాను డ్రాగన్ ఫ్రూట్. అవును, తీసుకొచ్చేసి ఇదిగోండి బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం బాగుంది.
ఇది కూడా చూడండి అలా అయిపోతున్నాయి ఎండకి.
అంతే ఎండ మీకు ఇక్కడ కరెక్ట్గా సరిపోద్ది మీకు. అవి మూడు ఇందులో పెట్టేసుకోండి.
అవును అవును. ఇదేమో బంగాళదుంప,
ఇక్కడ ఏదో వెరైటీగా అంటున్నట్టుంది.
ఇది క్యారెట్ మా బాబు వేసాడు, మా బాబు చేత్తో.
మీ ఛానల్లో బంగాళదుంపలు పండించినట్టున్నారా? చెప్పండి మీ ఛానల్ గురించి.
అయ్యో బాబాయ్, నాదో పెద్ద ఛానల్ ఏం కాదండి, చిన్ని ఛానల్, ఊరికే అలా ఓపెన్ చేశాను.
నాది అలాంటి ఛానలే ఒకప్పుడు. ఫోన్ దానికే ఉంది, ఎవరికి ఉపయోగపడుద్ది వాళ్ళకి ఉపయోగపడుద్ది. పేరు చెప్పండి, ఛానల్ పేరు.
జన్యా నాయుడు అని ఉంటుంది.
చెప్దాం, మన దాంట్లో లింక్ ఇస్తాను నేను, చూడండి.
ఓకే, thank you.
ఓ కొత్తగా ఉన్న వాళ్ళకి నీది ఉపయోగపడుద్ది, అలవాటు అయిన మీలాంటి వాళ్ళకి నాది ఉపయోగపడుద్ది, అలా అన్నమాట.
అవునండి. ఇదిగోండి ఈ కరివేపాకు అంతా కొమ్మలండి, మార్కెట్ నుంచి తెచ్చిన కొమ్మలు గుచ్చేసాను.
చూసారా, నేను నేర్చుకుంటున్నాను ఈ కొమ్మలతో కరివేపాకు చెట్లు పెంచటం.
కొమ్మలే.
చూసారా, కరివేపాకు పెంచట్లేదు, పెరగట్లేదు, నువ్వు బాధపడిపోతుంటారు. ఇలాంటి 5-6 కొమ్మలు పెట్టేసుకోండి, ఏదో ఒకటి చిగురుతుంది
ఏదోటి బతికిద్దని నేను 10 కొమ్మలు పెట్టా, 5 కొమ్మలు బతికింది.
అంతే. ఒకటి పెట్టేసి దాని ఇంకా చూస్తారు మనోళ్ళు.
కొమ్మని చెక్కేసేసి వాటర్లో ఉంచాలి ఒక రోజంతా.
కిటికీని కూడా
తర్వాత డైరెక్ట్గా గుచ్చేసి ఇంక దాన్ని తీయకూడదు, దానికి రోజు వాటర్ పోస్తూ ఉండాలి. అప్పుడు ఇంక అది ఫస్ట్ ఎండిపోయిద్ది, తర్వాత చిగుర్లు రావడం స్టార్ట్ అయిద్ది. సేమ్ ఇవన్నీ నా దగ్గర ఉండేవి కొమ్మలే, ఆ రెండు మాత్రం తెచ్చినవి.
కిటికీలో కూడా వదలలేదు.
కిటికీలు కూడా వదలదండి. ఇవన్నీ పచ్చిమిర్చి అండి, కాసిందండి.
పచ్చిమిర్చి కాస్తున్నాయి,
ఇది ఈ చెట్టుకి పావు కేజీ వచ్చినాయి, వెనకాల చెట్టుకి ఒక అర కేజీ వచ్చినాయి.
అమ్మో ఇంకా ఉన్నాయి, వెనకాల కూడా ఉన్నాయి.
అవి మా ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను.
ఆహా,
వచ్చేసి సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, కనకాంబరాలు, బొప్పాయికాయ, పొన్నగంటి కూర ఇట్లా పెట్టుకున్నాను. పచ్చిమిర్చి దీనికేనండి అర కేజీ పైన వచ్చినాయి. తర్వాత మొత్తం ఆకంతా దూస్తాను, మళ్ళీ ఆకొచ్చింది.
ఇదిగోనండి ఈరోజు మా కెమెరామెన్ సౌజన్య ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా వీళ్ళిద్దరూ రేపు నుంచి స్టార్టింగ్ ఫోన్లు ఖాళీ ఉండవేమో అనుకుంటున్నాను నేను వాట్సాప్లో.
అయ్యో బాబాయ్.
లేకపోతే ఏరు చెట్లు ఏర్లు మాట్లాడుకున్నట్టు మేము కూడా మాట్లాడుకుంటామండి. హాయ్ చెప్పు.
ఇదిగోనండి, ఇంత చిన్ని బాబుని ఇబ్బంది పెడుతూ ఎన్ని మొక్కలు పెంచుతుందో చూడండి. నాకైతే భలే ఆశ్చర్యంగా ఉందండి. చూడండి, ఈ బాబుతో అసలు ఒక్క మనిషి చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. మన ఊర్లో అయితే నాయనమ్మ ఉంటుంది, అమ్మమ్మ ఉంటుంది, అప్పుడప్పుడు అమ్మమ్మ చూసొస్తుంది. ఇక్కడ అలా కాదు కదండి, రావాలి అంటే బోలెడు దూరం, ఒకరోజు ప్రయాణం. ఈ బాబుని ఏడిపిస్తూ ఇంత మంచి గార్డెన్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అమ్మా, చాలా చాలా.
Thank you అండి.
మన ఛానల్ అయితే మిస్ అవ్వదట్టండి. వాళ్ళ ఆయన గారిని అందరూ వినవలసిందేనట. చెప్పండి,
మార్నింగ్ 11:30కి పెడతాను, 3:30 వరకు మోగుతానే ఉంటుంది.
ఇంకా మోగుతూనే ఉంటుందట. వీడియోలు వీడియోలు అలా వింటూనే ఉంటారట. ఎవరి పనులు అలా చేసుకుంటూ మన పని మనం అలా మాట్లాడుకుంటూ ఉంటామేనట.
మా ఇంట్లో ఒక పర్సన్ అంతే.
రావాలి అని అంత దూరాన్ని నుంచి నన్ను చూడటానికి అవార్డు ఫంక్షన్ హాల్కి వచ్చి అక్కడ కూర్చుని ఉన్నారండి. నాకైతే గొప్ప బాధ అనిపించింది, ఒక పక్క హ్యాపీ అనిపించింది. ఎంత మంచి ఫ్రెండ్స్ని నేను ఒక మా ఫ్యామిలీ సభ్యురాలు అయినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా సంతోషం తల్లి.
నాకు కూడా అండి చాలా సంతోషంగా ఉంది అసలు మిమ్మల్ని.
నేను మీ అమ్మాయి రావటం పెద్ద కష్టం కాదండి, ఆ అబ్బాయి గారు తీసుకురావటం చూడాలండి అంత దూరం నుంచి. నాకైతే భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది. చూశారు కదండి సౌజన్య గార్డెన్ ఎంత చక్కగా చేసుకున్నారో. చిన్న బాబుండి కూడా ఎంత అందంగా చేసుకోవటం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలామంది టైం లేదు టైం లేదు అంటారు. టైం ఉండదండి, మనమే దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చిన్న అబ్బాయితో ఇన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు అంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ అమ్మాయి మా గోదావరి ప్రాంతం కోడలండి.
కోడలు.
అమ్మవారి ఊరు.
మా అమ్మది గుంటూరు అండి, అత్తయ్య గారిది మోర్త.
ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ happy gardening.
Happy gardening.
మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.
Bye bye.